ఇప్పటికే వరద విలయంతో అల్లాడిపోతున్న ఏపీని వర్షాలు వరదలు వదిలిపెట్టేలా లేవు. బంగాళాఖాతంలో సెప్టెంబర్ మూడో వారంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది వాయుగుండంగా బలపడి రాష్ట్రం వైపు కదిలే పరిస్థితులు ఎక్కువగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. రుతుపవన ద్రోణి ఉత్తర కోస్తా జిల్లాలకు దగ్గరగా కొనసాగుతూ ఉండడంతో అల్పపీడనాలు ఎక్కువగా ఏర్పడడానికి అవకాశాలున్నాయి. ఈ ప్రభావంతోనే ఈ నెల చివరి వారంలో వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఇప్పటికే విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖలో చెదురుమదురుగా కురుస్తున్న వర్షాలు కురుస్తూ ఉండగా బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. మరో రెండు రోజుల్లో వాయుగుండంగా మారనున్న అల్పపీడనంతో ఏపీ వ్యాప్తంగా రాబోయే మూడు రోజుల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే ఎన్నడూ ఎరగని విధంగా పడ్డ వర్షాలు, వరదలతో సర్వం కోల్పోయి నానా అవస్థలు పడుతున్న ఏపీ ప్రజల గుండెల్లో ఈ వార్త రైళ్లను పరుగులు పెట్టిస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఆశ, ఏదైతే గత కొద్ది రోజులుగా కూడా రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి అల్పపీడనం వాయుగుండ ఆ ప్రభావాల నుంచి ఇంకా తేరుకొని ఏపీ ప్రజలకు మరొక అల్పపీడన గండమైతే రాబోతుంది. ఏదైతే పశ్చిమ బెంగాల్ సమీపంలో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం మరో రెండు మూడు రోజుల్లో ఒడిశా, ఛత్తీస్గఢ్ మీద నుంచి ఆంధ్రప్రదేశ్ వైపు పై పయనిస్తున్నట్టుగా కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది. ఈ నేపథ్యంలో రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ గత పది పదిహేను రోజులుగా కూడా రాష్ట్రం అంతా కూడా అతలాకుతలం అవుతుంది. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వరద ముంపు నుంచి ఇంకా కూడా చాలా మంది తేరుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరోవైపు కొండ చర్యలు విరిగిపడ్డాయి, చాలా వరకు ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరో అల్ప అల్పపీడనం ఏర్పడడంతో రాష్ట్ర ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారు. వరుస అల్పపీడనాలు వాటి నుంచి సహాయక చర్యలు చేపట్టడంలో అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే ఆ చాలా వరకు అలసిపోయినట్టుగా తెలుస్తుంది. మరి రాబోయేటటువంటి ఈ అల్పపీడన ప్రభావం కూడా మరి భారీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో అల్పపీడనం మరి కొద్ది రోజుల్లో అంటే ఈ నెల ఇరవై తారీఖు వాయుగుండంగా మారుతుందని, అప్పుడు దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దీనికి తగ్గట్టుగా కూడా ముందస్తుగా చర్యలు చేపట్టాల్సిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఆయా జిల్లాల అధికారులకైతే ఇప్పటికే సూచనలు చేస్తూ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం అవుతుంది. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించేందుకు కూడా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడుగా ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఒరిస్సా ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో ఇప్పటికే ఆ ఈ రోజు నుంచి ఈ రోజు ఉదయం నుంచి కూడా వర్షాలు పడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. ఈ ఈదురుగాలు దాదాపు యాభై నుంచి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయి. ఇవి తిరిగే అవకాశాలు కూడా ఆ ఉన్న నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు, కొండ శిఖర ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు, అదేవిధంగా ఆ కొండల శిఖ ఏదైతే గిరిజన ప్రాంతాల్లో నివాసం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఐఎండీ సంస్థ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో రాబోయే మూడు నాలుగు రోజులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి. మరోవైపు మత్స్యకారులు కూడా సముద్రానికి వేట వేటలకైతే వెళ్ళొద్దని కూడా నిషేధాంక్షలు అయితే విధించింది. దీనికి సంబంధించి కూడా ఆయా మత్స్యకార గ్రామాల్లో ప్రజలు కూడా అప్రమత్తం చేసి ఆ విఆర్ఓ ఆ గ్రామాలకు సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు కూడా మత్స్యకారులు మత్స్యకారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ వాళ్ళు కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అయితే దీని నుంచి ప్రజలు కూడా కొంతవరకు అవగాహనతో బయటకు రాకుండా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు జలాశయాలన్నీ కూడా పూర్తి నీటి మట్టంతో ఉన్నాయి, వరదలు వచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా గండ్లు, చెరువులకు గండ్లు పడే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో వాగులలో ప్రయాణించాల్సి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఆ పరిస్థితుల్ని అంచనా వేస్తూ కూడా ముందుకు వెళ్లాల్సిన అవకాశాలు ఉన్నాయి. పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆశ.